సంతోషము కలుగును. కీర్తన 30:5. ఈ వచనంలో ముందు చాలా మాటలున్నాయి, కానీ నేను చివరి లైన్ మాత్రమే నేను చదివాను. ఉదయమున సంతోషము కలుగును. అవును, ఎందుకు నేను ఈ మాటని చదువుతున్నానంటే, రాత్రంతా గతించినది, రాత్రంతా వెళ్ళిపోయినది, రాత్రంతా ముగించబడింది. ఇంతకు రాత్రి ఏముంది అని అంటే, సాయంకాలపున ఏడుపు వచ్చి రాత్రి ఉండి అని చూస్తున్నాం. నిన్నటి సాయంకాలమున వచ్చిన ఏడుపు రాత్రంతా ఉంది, కానీ ఉదయమున సంతోషము కలుగును. ఎందుకని? ఉదయమున దేవుని కృప నీ మీద నిలుస్తూ ఉంది. ప్రతి ఉదయము ఆయనకు నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. ఎందుకంటే ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. మన ఆయుష్కాలమంతయు నిలిచేది ఏమిటి అంటే ఆయన దయ మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. ఆయన దయ మనతో ఉంటే రాత్రి వచ్చిన ఏడుపు, సాయంకాలమున పుట్టిన ఏడుపు రాత్రితోనే వెళ్ళిపోవాలి. చీకటితో పుట్టిన చీకటి కార్యం చీకటితోనే వెళ్ళిపోవాలి. భయానకముతో ఉన్న రాత్రి పుట్టిన భయం రాత్రితోనే వెళ్ళిపోవాలి. ఉదయమున సంతోషం, ఉదయమున సంబరం, ఉదయమున ధైర్యం కలగాలి. ఇశ్రాయేలుల యాత్రలో ఉదయమున లేచి చూడగా అనేక అద్భుతాలు జరిగాయి. ఉదయము లేచి చూడగా తన శత్రువులను దేవుడు అణిచివేసిన స్థితిని చూశారు. ఉదయమున లేచి చూడగా అవసరమైన ఆహారము మన్నాగా కురిచినట్లు చూస్తూ ఉన్నాం. ఉదయమున లేచి చూడగా విత్తిన మొక్కలు మొలిచినప్పుడు ఆ వ్యవసాయకుడు చూసిన ఆనందం గొప్పది. ఉదయమున మానవునికి అవసరమైన, ప్రకృతికి అవసరమైన, పశుపక్షాదులకు అవసరమైన ప్రతి ఉత్పత్తులను దేవుడు పుట్టించుచున్నాడు. సకల సదుపాయములను ఆయన పుట్టించుచున్నాడు. అవసరమైన ప్రతి వాటికి ఆహారమును ఇచ్చుచున్నాడు. ఎందుకనగా ఆయనకు దయ పుట్టుచున్నది. ఉదయమున ఆయనకు నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. ఇక ఆయన కోపము లేదు, నీ మీద వాత్సల్యత కలిగి ఉన్నది, నీ మీద కృప కుమరించబడుతూ ఉన్నది. అందుకే కీర్తనకారుడు కూడా ఉదయాన జ్ఞాపకం చేసుకున్నది ఏమిటో తెలుసా? ప్రతి ఉదయము నీ కృపను అన్నాడు.
అందుకనే ఆయన కృపను బట్టి, ఆయన వాత్సల్యతను బట్టి ఉదయకాలమును సంభరముగాను, నాట్యముగాను, సంతోషముగాను, ఉల్లాసగానములతో అనుభవించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది మన జీవితాలలో. ఇటు ఉదయకాల సమయమును అనుగ్రహించిన దేవదేవునికి స్తోత్రములు చెల్లించాలి. అందుకనే ఉదయమున సంతోషము కలుగును. నీ సంతోష కారణం నీ ప్రభువే, నీ సంతోషమైన కారణము నీ ప్రభువే, ఇంకెవరు కాదు. అందుకని ఆయన వైపు చూడుము, సంతోషము రెట్టింపు అవుతుంది. కొంతమంది వైపు చూస్తే బాధలు రెట్టింపు అవుతాయి, కొంతమందిని చూస్తే సంతోషము రెట్టింపు అవుతుంది. అందుకే లోకంలో ఉన్న వాటికంటే, రాజులను నమ్ముకొనుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు. ఆయన ఆశ్రయదుర్గం ఎంత రమ్యం, ఆయన ఆశ్రయ స్థానం ఎంత మనోహరం, ఆయన ఆశ్రయ ఉద్యానవనం ఎంత ఆహ్లాదకరం. ఆ ఉద్యానవనములో ఆ ప్రియుడు సంచరిస్తూ ఉంటుండగా సంతోషగానముతో, ఉల్లాసగానములతో ప్రభువును స్తోత్రగానము చేయుచు మన గాత్రముతో ఆయనను స్తుతించిన యెడల ఎంత మంచిది, ఎంత మనోహరము. ఆయనతో ఉండే సమయం జలజల పారుతున్న జలపాతాలతో గడిపే సమయం కంటే ఉన్నతమైనది. ఆయనతో ఉన్న సమయం పచ్చని బయళ్ళ దగ్గర అనుభవించిన అనుభవం కంటే గొప్పది, శాంతికరమైన జలముల కంటే గొప్పది. ఆయన దగ్గర గడిపిన సమయం అత్యున్నతమైనది, అదెంతో శ్రేష్టమైనది. ఆయన పాద శరణం చాలు మన జీవితాలకు. ఉదయమున సంతోషము కలుగునుగాక. బాధలు మరిచిపోయి సంతోష గానములతో ప్రభువును స్తుతించు. దినమెల్లా ఆనందం, సంతోషం నీ వశమవుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియ తండ్రి, స్తోత్రం. మాటలు దీవించండి, వినవారి హృదయాల్లో కార్యం చేయమని క్రీస్తు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.